శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతి పూట ఒక మంచి మాట మన కోసం, మన కుటుంబం కోసం అని చెప్పి మాత్రమే ఈ ఛానల్ని మనం ఉపయోగించుకుంటున్నాము. దీన్ని ప్రారంభించడం కానీ, దీనిలో చెప్పే మంచి విషయాలు కానీ ప్రతిదీ కూడా అందరికీ ఉపయోగపడాలి. అలాగే అందరూ బాగుండాలి, ముఖ్యంగా కుటుంబాలు చక్కగా ఉండాలి, అందులో భార్యాభర్తలు అన్యోన్యంగా ప్రేమగా ఉండాలి అనే ఒక సత్సంకల్పంతో పెద్దల అనుజ్ఞతో మాత్రమే మేము ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. మమ్మల్ని చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రతి ఒక్క విషయంలో కూడా కామెంట్స్ పెడుతున్నారు. అలాగే కామెంట్స్ యూట్యూబ్ ఛానల్లో పెట్టండి, అలాగే ఈ విడి మాధ్యమాల్లో ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాటిల్లో పెట్టకండి. మాకు ఇందులో పెడితే చూసుకోవడానికి సులువుగా ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, మీరు పెట్టే మెసేజ్ కూడా మీరు మాలో ఒకళ్ళు, ఇదొకటి గమనించండి. ప్రతిదీ కూడా మనం మన కోసం అని మీకు ప్రతి సెకండు చెప్తున్నాము. మీరు పెట్టే మెసేజ్ మళ్ళీ ఎదుటి వాళ్ళకి ఆదర్శం కావాలి. మీరు చేసే కామెంట్లో నుంచి ఇంకొకళ్ళకి ఒక మంచి జరిగేలాగా, అలాగే ఆ మంచిని మళ్ళీ మేము కూడా చెప్పేలాగా ఉండేలాగా కామెంట్స్ పెట్టండి. చక్కగా అర్థవంతంగా ఉంటే ప్రతి విషయం కూడా, ఇంకా మీరు చెప్పడమే కాదు, మీరు చెప్తే ఏమైనా లోపాలు ఉంటే మేము మార్చుకుంటాము. అలాగే దీని మీద చెప్పండి అమ్మా, ఈ విషయం గురించి మాట్లాడండి అన్నా కూడా చక్కగా మాట్లాడతాము. అటువంటి విషయాలు మాతో యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్లో పంచుకోండి మీరందరూ కూడా. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు కుదిరినంత వరకు ఈ పంపించే మంచిని ఇంకా నలుగురికి అందించండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ నలుగురు ఇంకో నలుగురికి అలా అందించడం వలన మనం ఏం కోల్పోతున్నాము, మనం ఏం రక్షించుకోవాలి, మనం ఏం చేయాలి అనేది కనీసం ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళైనా మేము చెప్పేది ఉపయోగించుకుంటారనే మేము ప్రతి నిమిషము తపన పడుతున్నాము. ఇందులో ఏమన్నా లోపాలు ఉంటే, ఏదన్నా తప్పులు ఉంటే మాకు చెప్పండి, సరి చేసుకుంటాము. అలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తున్న అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఈ మంచి విషయాల్ని పది మందికి అందించండి, ప్రతి ఒక్కళ్ళు నలుగురికి అందించండి. అలాగే ప్రతి నలుగురు నలుగురు పంచుకుంటే చక్కగా మన కుటుంబం నుంచి మన గ్రామం, మన గ్రామం నుంచి మన ఊరు, మన ఊరు నుంచి మన జిల్లా, మన జిల్లా నుంచి మన రాష్ట్రం, ఇలా మన దేశాన్ని మనం బాగు చేసుకున్నాము.
అలాగే ఈ పూట మంచి మాట. మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక పట్టుదలతో, ఒక నిజాయితీగా, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని తెల్లవారుజాము నుంచి రాత్రి పడుకునే వరకు కష్టపడి పనిచేస్తూ ఉంటాము. ఒక్కొక్కళ్ళకేమో మరి మేము కష్టపడుతున్నాం కదా, మమ్మల్ని ఎందుకు గుర్తించడం లేదు అని చెప్పి ఇంట్లో భార్య నుంచి భర్త, భర్త నుంచి భార్య అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. ఎప్పుడూ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు నిర్వర్తిస్తూనే ఉంటారు. అలాగే ఒకరి పట్ల ఒకళ్ళకి ప్రేమ ఉంటుంది, కానీ ఖచ్చితంగా పైకి చెప్పుకోరు. అదే భార్యాభర్తల అనుబంధం. అలాగే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కూడా మన గురించి ఎంతో ఆలోచిస్తూ మనల్ని ఇంత దూరం నడిపించుకుంటూ తీసుకుంటూ వచ్చారంటే వాళ్ళ కష్టాన్ని కూడా మనం ఖచ్చితంగా గుర్తించాలి. ఎలాగా ఏ రూపంలో వాళ్ళకి మనం ఏమి ఇవ్వగలుగుతాము, మనం వాళ్ళకి ఏం చేయాలి, ఏం చేసి ఇదంతా చేస్తున్నాం కదా అని అనుకుంటాం కదా. కాదు, వాళ్ళు మనకు చేసిన దాని ముందు మనం చేసేది చాలా చిన్నది. ఎందుకంటే నవమాసాలు మోసి పాతికేళ్ళు వచ్చిందాక లేదా ఇరవై ఏళ్ళు వచ్చిందాక పెంచి ఎవరికి ఇస్తే వీళ్ళు సుఖపడతారు, ఎవరితో వీళ్ళ దాంపత్యం బాగుంటుంది అని ఆలోచించి అందరినీ కూడా విచారించి చక్కగా మళ్ళీ ఇంకొక మంచి తోడును మనకు వెతికి మనకు ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసిందే కాక మనవాళ్ళు మనవరాళ్ళు అని చెప్పి మళ్ళీ వాళ్ళ బాధ్యతను కూడా వాళ్ళు చూస్తూ ఉంటారే. వాళ్ళకి మనం ఎంత చేసినా తక్కువే. మీరు ఎంతన్నా చేయండి, ఏమన్నా చేయండి, వాళ్ళు చేసినట్లుగా మనం చేయలేం. కారణం ఏంటో చెప్పనా? వాళ్ళ చేసే దానిలో ప్రేమ శ్రద్ధ ఉంటుంది, మనం చూసే దానిలో బాధ్యత మాత్రమే తీసుకుంటాం. మరి మనం మనలో ఏం తగ్గింది ఇప్పుడు మీరే ఆలోచించండి. మనలో ప్రేమ శ్రద్ధ తగ్గింది. మీరు ఏమీ ప్రత్యేకంగా వాళ్ళకి ఇవ్వనక్కర్లేదు. రాగానే అమ్మా అన్నం తిన్నావా అని అడగండి. అమ్మా ఈ పూట మందులు వేసుకున్నావా అని ప్రేమగా పలకరించండి. నాన్న నీకేమైనా అవసరం ఉందా, ఈ పూట ఏం చేశావు, నీకేమైనా నేను బజార్ నుంచి తెచ్చిపెట్టాలా అని నాన్నని పలకరించండి ప్రేమగా. ఇంతకు మించి మన పెద్దవాళ్ళు మన నుంచి ఏమీ కోరుకోరు. దయచేసి ఎవరు ఎన్ని పనుల్లో ఉన్నా తల్లిదండ్రిని చక్కగా ప్రేమగా పలకరించండి. మన పెద్దల పట్ల భక్తి శ్రద్ధలతో ఉండండి. అలాగే గురువుల పట్ల కూడా అలాగే ఉండండి. మేము పునః పునః చెప్తున్నామని మీరు అనుకోవద్దు. ఎవరైతే వేదంలో మనకి వేదం ప్రమాణం, వేదంలో ఎటువంటి ఆచరణ చెప్పారో వేదాధ్యయనం చేసి అందులో చెప్పిన ఆచరణనే మన వాళ్ళు ఆచరిస్తూ ఆ వైదిక జీవితాన్ని గడుపుతూ చక్కగా నలుగురు బాగుండాలని కోరుకునే వాళ్ళు మాత్రమే మనకి గురువులు.
వాళ్ళని ఆశ్రయించండి. వాళ్ళ పట్ల కూడా భక్తి శ్రద్ధలతో ఉండండి. కుదిరినంత వరకు తులసి పత్రం అంటాం కదా భగవంతుడికి, అంతకన్నా మనం ఏమీ చేయలేము. మనం ఏవేవో చేసేసి అవంతా మనం చేసేసామని అనుకుంటాం. మనం భగవంతుడికి కానీ గురువులకు కానీ ఏమీ చేయలేము. మనసా వాచ త్రికరణ శుద్ధిగా మూడింటిని కలిపి నమస్కారం చేయడం, అలాగే భగవంతుడు మనకి ఏది అనుగ్రహిస్తున్నాడో, ఎవరైతే మంచి పనులు చేస్తున్నారో, సద్గురువులు ఉన్నారో వాళ్ళని ఆశ్రయించి వాళ్ళు చేసే పనిలో తులసి పత్రాన్ని మనం సమర్పణ చేసుకోవడం, అది మన బిడ్డలకి కూడా చక్కగా మార్గదర్శనం చేయడం, ఇవి మాత్రమే మనకి మన కుటుంబాలకి చక్కగా విలువల్ని అన్నింటినీ కూడా సంప.